అక్క, ఊరు నుండి వచ్చినప్పటి నుండి ఇల్లంతా దులిపిస్తూనే ఉన్నావే నీ అక్క.
అక్కనైనందుకు అక్కర చేర్చుకున్నా, చెల్లివైనందుకు కొంచెం చెల్లి తీర్చుకో.
నాకు కొంచెం బిజినెస్ పనులు ఉన్నాయి, మెటీరియల్ పంపాలి.
మెటీరియల్స్ మోడల్స్ అని నువ్వు గదిలో మొబైల్ గేమ్స్ ఆడుతున్నావన్న సంగతి నాకు తెలుసు. నీ ఎదవ గేమ్స్ నా దగ్గర ఆడకు.
గేమ్సా? ఏంటి 50 లక్ష పెట్టుబడి పెట్టించి గదిలో కూర్చుని గేమ్స్ ఆడుకుంటుందా?
ఇనేసాడు. ఈ డిజైన్స్ని సౌజీ సెలెక్షన్స్ అనే పేజ్ క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేశా. బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది. ఆర్డర్స్ ఉన్నాయి, ఆలోచనలున్నాయి, కానీ అండే లేదు.
ఎంత అవుద్ది?
50 లక్షలు.
50 అంట
ఇచ్చేద్దామా మరి?
ఇచ్చేద్దామయ్యా. దీని కాన్ఫిడెన్స్, విజను, ప్లానింగ్ చూస్తుంటే ఏదో పీకేలాగే ఉంది.
Thanks బా.
తగలెట్టే డబ్బులు. ఓసే, ఆ సెంటిమెంట్ డైలాగులకి గవర్నమెంట్ పెంచను రాని ముసలమ్మలా కన్నీళ్లు పెట్టుకున్నాను కదే.
బా ఆడుకుంటే బ్రెయిన్ రిఫ్రెష్ అవుద్ది బా.
నాతోనా? పెట్టుబడి మొత్తం అకౌంట్స్ సొత్తా పైసా బొక్కన్నా నీ బొక్కలు ఎరగొట్టి మొక్కలకి ఎరువుగా వేస్తాను చెప్తున్నా. అసలే ఆడియన్స్కి నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఎరువు తర్వాత ఎదురు పరువు కాపాడాల్సిన పని ఒకటి ఉంది, ఇటు రండి.
అమ్మో గిన్నెలు పాత్రలతో మీ పని ఏమన్నా ఇట్టామంటే నేత్రాలు నేలలు అంటే చెప్తున్నా. అబ్బా
పని కాదండి, ప్రయాణం.
ప్రయాణం, అబ్బా ఈ బొక్కల కర్ర తీసి పక్కనెట్టవే. పండక్కే కదా వెళ్ళొచ్చాం, మళ్ళీ ప్రయాణం ఏంటి? నిన్ను నేషనల్ పర్మిట్ తీసుకున్న లారీ డ్రైవర్లు కూడా అన్ని ఊళ్ళు తిరుగుండ్రు, అన్ని ఇళ్ళు తిప్పారు. ఇనపగొళ్ళ బస్తాలో ఉండేవాడిని, ఏ కేసులు దూదు బస్తాలు అయిపోయాను.
ఏదైనా బస్తానే కదా బా.
సేది ప్రయాణంలో తినడానికి పప్పలు పెట్టింది కదా, దారి పొడిగినా దొరికిన ఎల్లా పరపరా నవ్వుడంటే
జర్నీలో బోర్ కొడితే కడుపులో తిప్పేస్తుంది బా, వామిటింగ్స్ అయిపోతాయి.
అసలు నువ్వు వామిటింగ్ అయ్యి గ్యాప్ ఎక్కడిచ్చావే? తెలియసున్నంతసేపు తినడం, నెవరేయడం ఆపితే నిద్రపోవడం తప్ప.
ఇప్పుడు చూడు నా తిండి మీద పడేడుస్తాడు.
కార్ కార్ అన్నారు కదా, కొనితే ఎందుకు ఇలా కాకిలా కరుతారు?
కార్ అంటే కామ్గా కిలోమీటర్ల లెక్కలు వేసుకుని తిరుగుతారు, ఏదో తీర్థయాత్రల బస్సు వేసుకుని తిరిగినట్టు 15 రోజులు ప్రయాణాలు చేయ్యారు. పట్టేసింది.
ఏమైంది?
డ్రైవింగ్ సీట్లో కూర్చుని కూర్చుని తెలియకుండా ఎన్ని పూస సీట్ షేప్లోకి వెళ్ళిపోతుంది. పుస్ పుస్. అమ్మా సెట్ అయింది. పోనీ జర్నీ ఏమన్నా సాఫీగా సాగుతుందిరా అంటే ఎంజాయ్ చేసుకుంటూ జాయ్ జాయ్ అని వెళ్ళిపోవచ్చు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చి పుష్కరాలకు దిగబడ్డట్టు ఒక్కసారే జనాలు అందరూ కార్లు వేసుకుని రోడ్ల మీద పడ్డారు. అర కిలోమీటర్ డ్రైవ్ చేయాలంటే అరగంట పట్టేది.
మళ్ళీ పట్టేసింది. అరే అంజీ, ఎదురుకర్ర రెడీ చేయరా, అయ్యగారు వెన్నుపూస కట్టాలి.
చైనా ట్రీట్మెంట్ అలాగే ఉంటది.
చైనానా? పైన ఉన్న పుర్ర పెంకు పగిలిపోద్ది ఏదో ప్రయోగాలు చేసావంటే.
ఎదురు కర్ర క్యాన్సిల్ రా, కోసి వెనుపూసకు రాడ్డేయించేద్దాం.
రెడ్
కర్రలొద్దంటే కత్తులే వాడాలి మరి.
కర్ర కొంచెం తిన్నగా ఉన్న చూడరా.
అలాగే అండి.
అయినా జనాలకి ముందు జాగ్రత్త ఉండాలి కదే. టోల్ గేట్లు ఉంటాయని తెలిసినప్పుడు ఫాస్ట్ ట్యాగ్ ముందుగా రీఛార్జ్ చేయించి పెట్టుకోవాలి కదా. గేటు పడ్డాక తెలుస్తుంది వీడికి బండి బ్లాక్ లిస్ట్ లో ఉందని. ఇంకంతే, వెనకున్న వెహికల్స్ అన్నీ వెనక్కి దొబ్బించుకోవాలి.
అందరూ మీ అంత జాగ్రత్తగా ఉండరు కదండి జమ చేసి ఉంచుకోవడానికి.
అట్టంటప్పుడు పాత ఇనుప సామాన్ల బళ్ళు వేసుకుని ప్రయాణానికి రోడ్డు ఎక్కకూడదు.
అంత లేదు, మన కారు కూడా ఒక గేట్ దగ్గర బ్లాక్ లిస్ట్లో పడింది.
పడిందా?
పడింది.
అయితే రావచ్చు. లగేజీలు కారులో ఉండేది లింగు లింగుమంటూ నలుగురు, కారు చుట్టూ 40 బ్యాగులు కడతారు. గడ్డి ట్రాక్టర్ని సైడ్ వేసినట్టు కష్టపడి సైడ్ వేయాల్సి వచ్చేది.
అబ్బా, నలుగురే ఉన్నా 40 బ్యాగులు ఎందుకంటే వెళ్ళేదారిలో వ్లాగులు చేయడానికి బట్టలు కావాలి కాబట్టి.
పచ్చని పొలాలు పచ్చిక బయళ్ళు అస్తమాన్ కనపడతాయేంటి బా?
అందుకని కట్ట తెగిన ఆంబూతుల్లా గట్ల మీద పడి వీడియోలు చేస్తారా?
బా ఓల్డ్ జనరేషన్లో ఉండిపోయావు బా నువ్వు.
రేషన్ కార్డు సిరిగిపోద్ది నీకు ఎక్కువ మాట్లాడావంటే. వీడియోలు చేస్తుందంటే వీడియోలు.
సర్లే గాని జరిగిపోయిన ప్రయాణం గురించి వదిలేసి జరగాల్సిన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం.
ఏంటి పొజిషన్లో చూసుకోవడం? నువ్వు మళ్ళీ ప్రయాణం గురించి మాట్లాడుతున్నావా? ఎందుకు ఎలెట్టు?
తప్పదు మావా, అవతల అర్జెంటుగా మ్యారేజ్కి వెళ్ళాలి.
నువ్వు ఆ మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నావు కానీ ఈ బండి గ్యారేజ్కి వెళ్ళిపోద్దని మాత్రం ఆలోచించట్లేదు.
నిజం చెప్పాలంటే మీరు ఈ భంగిమలో బెడ్ మీద కంటే బండిలోనే కంఫర్ట్గా ఉంటారు.
టేప్ రికార్డర్లో క్యాసెట్ పెట్టినట్టు.
కేసెట్ అబ్బా సెట్ అయింది. ఆయన కట్టుకున్నాడు కోతోట వచ్చినా సరే అంత కంపల్సరీగా వెళ్ళాల్సిన పెళ్ళి ఎవరిదే?
ఫ్రెండ్ది.
ఫ్రెండ్దా? అయితే అసలు వెళ్ళకలద్దు. నేను ఇంకా మన క్లోజ్ బంధువులు ఎవరిదన్నా అనుకున్నా. ఒరే అంజీ, కర్ర రెడీ చేసావా? తప్పుగా
ఈ కాలంలో క్లోజ్ బంధువులు ఎవరున్నారే, క్లోజ్ ఫ్రెండ్స్ తప్ప.
అదే మాట బావకు చెప్పు పద.
సంపెత్తనే.
అయ్యారు తిన్నగా ఉండే కర్రలేం దొరకలేదండి, అన్నీ మీలా వంకరగా ఉన్నాయి. అమ్మా అమ్మా.
ఎలాగా సంపెత్తనే అదవా నిన్ను. ఎవరిది?
కర్రకి ఆల్టర్నేట్గా నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటిది?
టైట్గా లాగవే.
అమ్మయ్యా.
ఇప్పుడు చూడండి, ఇప్పాక ఈదులో ఎలక్ట్రిక్ పోల్ లాగా తిన్నగా అయిపోతారు.
ఇప్పుడేదో బాగుంది.
అరే లైట్ ఒకటి తయారా, నెత్తిమే పెట్టి నిలబెట్టేద్దాం.
అలాగే అమ్మగారు.
నువ్వేం చేస్తావు? పవర్ కోసం డీజిల్ జనరేటర్లో నా పక్కన కూర్చుంటావా?
సర్లే గాని ఎన్ని పోస్ట్ సెట్ అవ్వగానే ప్రయాణం కట్టేద్దామా?
కట్టి కట్టగానే నోసులో కాటన్ పెట్టి కట్టెల మీద కాల్చేయడమే ఇక నన్ను.
కోడి వెంట బా కాల్ చేయడానికి ఐరన్ బాడీ నువ్వు.
కట్టేసున్నప్పుడు కౌంటర్లో ఎక్కే సౌజీ ఇప్పేక ఎరగొడతా చెప్తున్నా.
తీసుకెళ్ళపోతే అసలు ఇప్పేదేలే.
ఇప్ప.